ఎంసెట్ లేదా ఎప్సెట్లో మంచి ర్యాంక్ రాని విద్యార్థులకు బెస్ట్ ఆల్టర్నేటివ్ సిఏ సిఎంఏ కోర్సులు అడ్మిషన్లు జరుగుతున్నవి.
హైదరాబాద్ Rayadurgam పరిధిలో ఉన్నటువంటి ఒక ఓయో రూమ్ కి సంబంధించిన ఇన్సిడెంట్ ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా కూడా చర్చనీయాంశంగా మారిపోయింది. ఎందుకంటే ఒక అనుమానాస్పద మృతిగా ఇప్పుడు పోలీసులు అయితే కేసు నమోదు చేసి విచారణ అయితే చేస్తున్న సందర్భం అయితే కనిపిస్తోంది. యాక్చువల్లీ ఈమె పేరు వచ్చేసి అనూష. ఈమెకు కేవలం ఇరవై ఆరు సంవత్సరాలు మాత్రమే. అండ్ ఆల్రెడీ మ్యారేజ్ అయిన తర్వాత భర్తతోని విభేదాలు ఉండడంతో వాళ్ళిద్దరు కూడా విడాకులు తీసుకొని విడిపోయినటువంటి పరిస్థితి. కానీ ఈమె ప్రొఫెషన్ వచ్చేసి ఒక బ్యూటీషియన్గా ఆమె ప్రొఫెషన్గా ఉంది కాబట్టి బ్యూటీషియన్గా ఆమె తన కాళ్ళ మీద తను నించొని తను కూడా జీవిస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తోంది. కానీ అనూష విషయంలో మరి ఏం జరిగిందో ఏంటో తెలీదు. ఈమె నల్గొండకు సంబంధించిన వాసి, కానీ ఇక్కడ వచ్చి ఆమె బ్యూటీషియన్గా వర్క్ చేస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తోంది. అయితే ఇరవై రెండో తారీఖున ఆ ఓయో రూమ్కి వచ్చి మరి వాళ్ళ స్నేహితులతో పార్టీ చేసుకుంటున్నాను అని ఇంటి కుటుంబ సభ్యులకంటే వాళ్ళ అమ్మా నాన్నకి చెప్పి నేను నా ఫ్రెండ్స్తోని వెళ్తున్నాను, పార్టీ చేసుకొని మళ్ళీ తిరిగి ఇంటికి వస్తాను అని చెప్పి వెళ్ళింది ఇరవై రెండో తారీఖున. కానీ ఇరవై రెండో తారీఖున మరి ఎంత పొద్దుపోయినా కూడా ఆమె రాకపోవడంతో వీళ్ళ తల్లిదండ్రులు పోలీసులకైతే కంప్లైంట్ చేసిన పరిస్థితి అయితే కనిపిస్తోంది. కానీ ఇరవై రెండవ తారీఖున మరి స్నేహితులతోని వెళ్తున్నాను, పార్టీకి వెళ్తున్నా అని చెప్పిన వ్యక్తి మరి ఓయో రూమ్ that Rayadurgam పరిధిలో ఉన్నటువంటి క్యూ క్యూబా ఓయో రూమ్లో ఆమె మృతి చెంది ఆత్మహత్యగా ఆమె ఒక ఫ్యాన్కి వేలాడుతూ కనిపించినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తోంది. ఇప్పుడు ఆ ఓయోకి సంబంధించిన సిబ్బందిని అడిగినప్పుడు అవును ఆ ఓయో రూమ్కే తను వచ్చింది, వచ్చిన తర్వాత మరి ఎంతకీ పొద్దుపోయినా కూడా ఆ రూమ్లో నుంచి బయటకు రాకపోవడంతోనే మాకు అనుమానం వచ్చి మేము పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇచ్చాము. ఇన్ఫర్మేషన్ ఇచ్చినప్పుడు ఆల్రెడీ వీళ్ళ అమ్మా నాన్న మిస్సింగ్ కేసు నమోదు చేసి ఉన్నారు. అట్లాగే హోటల్ సిబ్బంది అదే పోలీస్ స్టేషన్కి ఆ పోలీసులకి ఇక్కడ ఒక అమ్మాయి ఈ రూమ్లో ఎంతకీ తలుపు కొట్టినా బయటికి రావట్లేదు, మీరు రండి సార్ అంటే పోలీసులు చేరుకోవడం జరిగింది. అప్పుడు ఆ రూమ్కి సంబంధించిన డోర్ని బద్దలు కొడితే ఆమె ఒక ఫ్యాన్కి హ్యాంగ్ అయినటువంటి పరిస్థితి, అట్లాగే ఆ యువతి అప్పటికే చనిపోయినటువంటి సిచ్యువేషన్. మరి ఏం జరిగింది అనేది ఒక మిస్టరీ లాగా మారిపోయింది. ఎందుకంటే ఇది అనుమానాస్పద కేసుగానే పోలీసులు పరిగణిస్తున్నారు, విచారణ కూడా అలాగే జరుగుతోంది. ఎందుకంటే వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్తున్నాను, పార్టీ చేసుకోవడానికి వెళ్తున్నానని అమ్మా నాన్నకు చెప్పింది. తీరా చూస్తేనేమో ఇప్పుడు ఓయో రూమ్లో ఆమె శవంగా ప్రత్యక్షమైనటువంటి పరిస్థితి అయితే కనిపిస్తోంది. సో ఈ మధ్యన ఆ డేలో అసలు ఏం జరిగింది, ఓయో రూమ్కి ఎందుకు వచ్చింది, స్నేహితులు అని చెప్పి ఓయో రూమ్ దగ్గర ఎందుకుంది, అండ్ ఆత్మహత్య చేసుకోవడానికి గల కారణాలు ఏంటి? ఇప్పుడు కుటుంబ సభ్యుల వర్షన్ ఏంటంటే, లేదు ఇక్కడే ఏదో జరిగింది, ఆమెని ఎవరో చంపేసి ఉంటారు, మాకు అనుమానం ఉంది, ఆ ఎందుకంటే ఆమె స్నేహితులతోని వెళ్తున్నామని చెప్పిన ఆమె ఓయో రూమ్లో అసలు ఎట్లా ప్రత్యక్షం అవుతుంది, అట్లాగే ఆమె ఎందుకు ఆత్మహత్య చేసుకుంటుంది, ఎందుకంటే భర్తతోని విభేదాలు ఉండే గతంలోనే ఆమె విడిపోయి మాతో పాటు ఉంటుంది, బ్యూటిషియన్గా మంచిగా సక్సెస్ఫుల్గా ఆమె ఆమె వర్క్ చేసుకుంటుంది, ఆత్మహత్య చేసుకోవాల్సిన పరిస్థితి ఎంత మాత్రం లేదు. సో ఇక్కడ ఏదో జరిగింది, మాకు అనుమానం ఉంది, ఎవరో చంపేసి ఆ తర్వాత ఆత్మహత్యగా చిత్రీకరిస్తున్నారు అని పోలీసులకైతే వీళ్ళు విచారణలో చెప్పినటువంటి పరిస్థితి. అయితే ఈ అమ్మాయి అనూషాకి సంబంధించిన బ్యాక్గ్రౌండ్ని తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నారు. అండ్ ఆమె ఫోన్కి సంబంధించిన చాట్ని కూడా పూర్తిగా క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు. అండ్ ఆమె ఎక్కడి నుంచి ఎటొచ్చింది, ఎప్పుడు వచ్చింది, ఏ టైంకి వచ్చింది అనేది కూడా పూర్తిగా అంటే ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి పూర్తిగా సీసీ కెమెరాకి సంబంధించిన అంత ఇన్ఫర్మేషన్ కూడా పోలీసులు గ్యాదర్ చేస్తున్నటువంటి పరిస్థితి. ఇరవై రెండో తారీఖున జరిగింది, కానీ ఇది కొంత ఘటన బయటికి రావడానికి కూడా కొంత ఆలస్యమైంది అని కూడా చెప్పొచ్చు. మరి ఈ కేసులో అనూష నిజంగానే ఆత్మహత్య చేసుకుందా? ఆత్మహత్య చేసుకుంటే ఎందుకు చేసుకుంది? ఒకవేళ హత్య జరిగిందా? హత్య ఎవరు చేశారు, ఎందుకని చేశారు, what is the reason? And ఇంకోటి, స్నేహితులతోని వెళ్తా ఉన్నా అని అమ్మ నాన్నకు చెప్పాల్సిన అవసరం ఏముంది? తీరా చూస్తే ఓయో రూమ్లో ఎట్లా ప్రత్యక్షమైంది, ఎవరు చంపారు, ఓయో రూమ్లో ఆమెతో పాటు ఎవరెవరు ఉన్నారు అనేది కూడా పూర్తి స్థాయిలో పోలీసులు అయితే విచారణ చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.